Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుడు సంస్కరణకర్త. లూకా సువార్త 5వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులు యాకోబును యోహానును విస్మయముందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుష్యులను పట్టువాడువై ఉందు అని సీమోనుతో చెప్పెను. వారు దోణెలను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుడు గొప్ప సంస్కరణకర్తగా మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక సంస్కరణలు, అనేక మార్పులు ఆయన చేశాడు. ఆయన మాటల్లో సంస్కరణ, ఆయన చేతల్లో సంస్కరణ, ఆయన చేసిన కార్యాల్లో అనేక విషయాల్లో ఆయన సంస్కరించిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం మందు దేవుడి సంస్కరణకర్తగా మనం జ్ఞాపకం చేసుకోబోయే అంశం ఏంటంటే, జాలర్లను మనుషులను పట్టే జాలర్లుగా, చేపలు పట్టే కొంతమంది జాలర్లను మనుషులను పట్టే జాలర్లుగా మార్చిన దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆ మాటని మనం జ్ఞాపకం చేసుకున్నాము. మీరు ఇక నుంచి భయపడకము, ఇప్పటి నుండి నీవు మనుష్యులను పట్టువాడువై ఉందు అని సీమోనుతో చెప్పాను. మొదటి నుంచి 5వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇంకా మనకి మిగిలిన సంగతులు కూడా మనకు అర్థమవుతాయి. జనసమూహము దేవుని వాక్యం వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమునున్న రెండు దోణెలను చూచెను. జాలర్లు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి. ఆయన ఆ దోణెలలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెం త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. అంటే విస్తారమైన జనాలు యేసుప్రభు వారి మీదకి వచ్చి ఆయన మీద పడే అంతగా విస్తారమైన జనాలు వచ్చినప్పుడు ఆయన దోణిలో కొద్దిగా నీళ్ళ లోపలికి నడిపించి ఆ దోణిలో కూర్చొని వచ్చిన ప్రజలందరికీ, జనసమూహములందరికీ ఆయన బోధిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన బోధించుట చాలించిన తర్వాత నీవు దోణిని లోతుకి నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. ఎంత ఆశ్చర్యం! రాత్రంతా వాళ్ళు ప్రయాసపడ్డారు కానీ ఏం జరగలేదు. యేసు ప్రభు బోధించి జనసమూహంలో పంపివేసిన తర్వాత సీమోనుతో చెప్తున్న మాట, మీరు వెళ్ళి చేపలు పట్టండి, మీరు వల వేయండి అంటే, రాత్రంతా మేము వేసాము అయినా ఏం పడలేదు, నీ మాట చొప్పున మేము వేస్తున్నాం అన్నప్పుడు పిగిలిపోయేంతగా, తమ వలలు పిగిలిపోయేంతగా విస్తారమైన చేపలు పట్టినప్పుడు పక్కనున్న సహాయం కోరే అంతగా విస్తారంగా దేవుడు దీవించాడు. 8వ వచనంలో చూస్తే సీమోను పేతురు చూసి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోమ్ము, నేను పాపాత్ముణ్ణని చెప్పాను. జరిగింది ఏంటంటే అక్కడ యేసు ప్రభు వారు జనసమూహములు వచ్చి మీద పడుతూ ఉంటే ఆయన దోణిల వైపు చూశాడు. ఆ ఓడలోకి వెళ్ళి ఆయన కూర్చున్నాడు. కొద్దిగా జనాలకి ఆ బోధించటానికి అనువుగా ఆ జనసమూహం నుంచి కొద్దిగా సముద్రంలో ఆ దాంట్లోకి వెళ్ళి ఆ సరస్సు తీరాన నిలిచి ఆ ఓడ మీద కూర్చొని ఆయన బోధించాడు. బోధించిన తర్వాత జనాలు వెళ్ళిపోయారు. అక్కడే ఉన్న సీమోనికి మీరు చేపలు వేయండి అంటే వాళ్ళు చెప్తున్న మాట, మేము రాత్రంతా ప్రయాసపడ్డాము, మాకు చేపలు దొరకలేదు, అయినా నువ్వు చెప్తున్నావు కాబట్టి వేస్తున్నాం అన్నప్పుడు వాళ్ళు వేశారు. వాళ్ళు వలలు పగిలిపోయేంతగా విస్తారమైన చేపలు పడినప్పుడు పక్కనున్న వాళ్ళ సహాయం కోరేంతగా విస్తారంగా పగిలిపోయింది. అప్పుడు వెళ్ళి ఏం చేయాలి? దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా thanks, ఇంత చేపలు ఇచ్చావు, లేదంటే నీ దగ్గర ఏదో మహిమ ఉంది, నీ దగ్గర ఏదో గొప్పతనం ఉందని అనుకోవచ్చు. కానీ ఇక్కడ చేస్తున్న పని ఏంటంటే పేతురు యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడ్డాడు. తగి thank you అని చెప్పట్లా, ప్రభువా నన్ను విడిచిపో, ఎందుకంటే నేను పాపాత్ముడను. పేతురు జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే నేను పాపాత్ముడను. ఎలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడా ఉన్న వారందరూ విస్మయముందిరి. అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులు యాకోబును యోహాన్ను విస్మయముందిరి. అందుకు యేసు, మీరు భయపడకండి, మీరు ఎందుకు విస్మయం పొందుతున్నారు? ఇప్పటి నుండి మీరు మనుష్యులను పట్టు జాలరులుగా నేను చేస్తాను అని సీమోనుతో చెప్పినారు. వాళ్ళ దోణెలను దరికి చేర్చేసి సమస్తమును, వాళ్ళకున్న ఆ వృత్తిని సమస్తమును విడిచిపెట్టి యేసును వెంబడించాడు. ఎంత గొప్ప సంస్కరణ! ఆయన ఏమి <coughs> బోధించలేదు, కేవలం చేపలు పట్టండి అని వలవేయమన్నప్పుడు విస్తారమైన చేపలు పడినప్పుడు ఆయన యొక్క శక్తిని వాళ్ళు గుర్తించారు. ఆయన దేవుని కుమారుడని గుర్తించి వాళ్ళు మారి మనుషులు పట్టే జాలరులుగా చేశారు. ఇట్టి మార్పుకు కారణం దేవుడు వాళ్ళని మనుషులను పట్టే జాలరులుగా, చేపలు పట్టే జాలర్లని మనుషులు పట్టే జాలరులుగా సంస్కరించిన సంస్కరణ మనల్ని కూడా ఒకప్పుడు మనం కూడా ఈ లోకంలో జీవిస్తుండగా మన జీవితాల్లో కూడా ఆయన సంస్కరించిన వాడు. మనతో కూడా దేవుని వాక్యం మాట్లాడినప్పుడు మన బ్రతుకులను కూడా మార్చి మనల్ని కూడా మనుషులను పట్టే జాలర్లుగా సువార్తని గొప్ప ఆయుధాన్ని మనకి ఇచ్చిన ఆ సంస్కరణకర్త అయిన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీరు గొప్ప సంస్కరణకర్తగా చేపలు పట్టే జాలర్లను మనుషులు పట్టే జాలర్లుగా మార్చారు. మమ్మల్ని కూడా పాపాత్ములైన మమ్మల్ని పరిశుద్ధులుగా మార్చినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.